అందరికీ నమస్తేనండి. నా YouTube channel Andhravani three sixty five నేను పెట్టి ఒక ఆరు నెలల కాలం అవుతుంది. ఒక పొలిటికల్ కంటెంట్తో కూడుకున్నటువంటి దానిని నాకు అవగాహన ఉన్న మేరకు నేను కూడా రాజకీయాల్లో దాదాపు ఒక రెండు వేల నాలుగు నుంచి చాలా దగ్గరగా మా కుటుంబం కూడా ఉంది. ఒకవేళ నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకపోయినా ఏం జరుగుతుంది, ఎట్లా ఎట్లా అనేది నాకు చాలా వరకు అవగాహన ఉంది. నేను కూడా కొన్ని రోజుల పాటు తిరిగా. సరే, ఆ పర్సనల్ ఇంట్రెస్ట్తో నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, మన వాయిస్ కూడా సరే అది ఎంతవరకు పోద్ది, దాని మీద మనం ఏదో చేస్తామని కాదు, చూద్దాం అనేటి వాటితో పెట్టినాం. ఈ మధ్యకాలంలో ఒక యూట్యూబ్ ఛానల్, సరే ఆయన ఫేమస్ అయి ఉండొచ్చు, మనకు కొన్ని కంటెంట్ మీద అనుకోకుండా మనం అతని ఛానల్ చూసినప్పుడు అతను చెప్తున్నటువంటిది ఏకపక్షంగా చెప్తున్నాడు, అతని వాయిస్ అనేది కేవలం ఏకపక్షంగానే పోతుంది, అయినప్పటికీ మనకు అభ్యంతరం లేదు. కానీ తను ఏమంటాడంటే నేను న్యూట్రల్గా ఉంటా, తటస్థంగా ఉంటా అంటూనే ఒకరికి ఒకరిని మోసే విధంగా, ఒకరికి ఒత్తాసు పలికే విధంగా అతని వీడియోలన్నీ చూస్తే ఎవరికైనా అర్థమైపోద్ది. కానీ తను అట్లా ఒప్పుకోవట్లేదు. ఇలాంటి మేధావులు ఈ తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ మీడియాలలో ఉండరు, మళ్ళీ యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఉండరు. సరే, అది వాళ్ళ ఇష్టం, మనమేం కాదనట్లేదు. కాబట్టి తటస్థం అనడం దేనికి, తటస్థం అని దేనికి, అదే బాధ. అంటే ఇక్కడ బాధ కూడా ఏం లేదులేండి, ఎందుకంటే ఇప్పుడు జరిగేదంతా అదేగా తెలుగు రాష్ట్రాల్లో. మేము తటస్థము, మేము ఎవరికి సంబంధం లేదంటూనే, మేధావులు అంటూనే కావాల్సిన పనులు చేయాల్సినవి బ్రహ్మాండంగా చేస్తుండ్రు. సరే, అయినప్పటికీ అది కూడా వాళ్ళ ఇష్టమే, అంగీకరిద్దాం, చూద్దాం. ఒక మేధావి ఏం పెట్టిండంటే, ఆయన మీద ఏదో ఒక మూడు వీడియోలు చేస్తే ఆ వీడియోల ద్వారా నేనేదో బతికిపోతున్నట్టు, ఆయన ఫోటో పెట్టుకుని నేను బతుకున్నంత ఫీలింగ్లో ఆయన ఒక వీడియో పెట్టిండు. ఇప్పుడు చూద్దాం, చూడండి, వినండి, మీరు కూడా విని కొంచెం దీన్ని ఆలోచిద్దాం.
చేయడానికి నాకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. నా మీద ఎవరు వీడియోస్ చేసుకున్నా నేను ఇంకా కౌంటర్లు అయితే చెయ్యను, చేసే ఆలోచన నాకు లేదు. సో ఎవరైనా నా మీద వీడియోస్ చేయొచ్చు, ఎవరైనా నా గురించి ఓపెన్గా మాట్లాడొచ్చు. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి, నా ఫాలోయర్స్కి నేను చెప్పేది అయితే ఒకటే, ఎవరు మన మీద వీడియోస్ చేసుకున్నా మీరు దాన్ని పట్టించుకోవద్దు. మీకు నేనేంటో తెలుసు నాలుగు సంవత్సరాల నుంచి. కాబట్టి ఎవడో ఏదో నిన్ను ఇలా అన్నాడన్నా అలా అన్నాడన్నా నువ్వు మాట్లాడన్నా నువ్వు కౌంటర్ ఇవ్వని నన్ను అడగొద్దు. ఎందుకంటే నా మీద అటాక్ పెరుగుతోంది, నన్ను టార్గెట్ చేస్తూ వీడియోస్ చేయడం పెరుగుతోంది, సంఖ్య పెరుగుతోంది, ఛానల్స్ పెరుగుతున్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీకి చెందిన మహాసేన రాజేష్ గారు చేస్తున్నారు, వైసీపీకి చెందిన పెద్ద పెద్ద వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు అందరూ చేస్తున్నారు. కాబట్టి ఎంజాయ్ చేయండి, ఆస్వాదించండి, లేదా అక్కడికక్కడ వదిలేయండి, అంతే తప్ప నాకు ఆ లింకులు పెట్టి దీని మీద రెస్పాండ్ అవ్వని నన్ను అడగొద్దు. ఎందుకు చేస్తున్నారు, నీ మీద ఎందుకు చేస్తున్నారు అని మీరు అడగొచ్చు.
నేను గమనించింది ఏంటంటే కొంతమంది కొత్తగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక కాంట్రవర్సీ కావాలి. వాళ్ళు ఆ సబ్జెక్ట్ మీద పట్టు ఉండదు, ఏమి తెలియదు, కానీ ఒక కాంట్రవర్సీ కావాలి.
ఒక్క నిమిషం చూడండి, ఇతను ఏమంటున్నాడంటే అతను చేసేది పొలిటికల్ కంటెంటే, మనం చేసేది పొలిటికల్ కంటెంటే.
ఎవరైనా
సరే, అతను ఆ నాలుగు సంవత్సరాలు అయిందంట, సరే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వ్యూస్ రావచ్చు, సరే ఓకే రైట్, అది పర్సనల్, మన దాని గురించి కూడా ఏమి అభ్యంతరం కూడా లేదు మనకు. అంటే అతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే మనకేం తెలియదు, ఇదే కదా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పైనుంచి కింది దాకా జరుగుతున్నది ఏంటంటే వీళ్ళు ఒత్తాసు పలుకుతున్న పార్టీలు కానీ వీళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా ఇదే ఇదే రకమైనటువంటి ఒక జాడ్యాన్ని సమాజం మీద దుద్దుతున్నారు. మీకేం తెలీదు, మీకేం చేత కాదు అనేటువంటి ఒక మేధావితన ఆలోచనతో వీళ్ళు బతుకుతూ ఉన్నారు. చూడండి ఇంకా ఏం మాట్లాడతాడు.
ఎవరైనా చూడండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినీ రంగంలో లేదా రాజకీయాల్లో ఎవరికైనా కావాలంటే ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తారు. దానివలన అవతల వాళ్ళకి కొంత పేరు ప్రఖ్యాతులు వచ్చి వాళ్ళ పేర్లు మీడియాలోకి వస్తాయి కదా. అలాగే అంటే రా టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళని, ఆ రంగంలో టాప్లో ఉన్న వాళ్ళని విమర్శిస్తే, టార్గెట్ చేస్తే వీళ్ళు కూడా హైలైట్ అవుతారు మీడియాలో అనే నమ్మకం. అలాగే ఇప్పుడు యూట్యూబ్లో మన ఛానల్ టాప్లో ఉన్నాయి, మన ఛానల్స్ ట్రెండింగ్లో ఉన్నాయి. యూట్యూబ్లో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎటువంటి నెట్వర్క్ లేకుండా సింగిల్గా నేను నాలుగు సంవత్సరాల నుంచి ఛానల్స్ నడిపిస్తున్నా. సో నేను నాకున్న గత అనుభవం, నాకున్న పరిచయాలు, నాకున్న పరిజ్ఞానం బేస్ చేసుకొని చాలా సింపుల్గా లో ప్రొఫైల్లో చిన్నగా ఛానల్స్ నడిపిస్తున్నా. సో సక్సెస్ అయ్యాను. నాకున్న కంటెంట్ కారణంగా, నాకు సబ్స్క్రైబర్స్ ఆదరించిన కారణంగా నన్ను చాలామంది నమ్మి నా వీడియోస్ షేర్ చేసి, లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేశారు, నన్ను ఆశీర్వదించారు, ఆదరించారు, పెద్దోడిని చేశారు. సో ఇప్పుడు వాళ్ళకు కూడా యూట్యూబ్లో పేరు ప్రఖ్యాతులు రావాలంటే, వాళ్ళకు కూడా యూట్యూబ్లో నాలుగు డబ్బులు రావాలి, నాలుగు వ్యూస్ రావాలంటే నన్ను టార్గెట్ చేయడం పెట్టుకున్నారు. ఎందుకు ఈ మాట చెప్పగలనంటే, ఒక ఛానల్ పక్కన చూడండి, జస్ట్ ఈ ఛానల్ పేరు నేను చెప్పను, ఆ ఛానల్ పేరు అనవసరం. ఒకసారి ఆ
రైట్, ఇతను చెప్తున్నటువంటి ఛానల్ మంది. ఇతను చెప్తే ఏమంటాడంటే ఇతని మీద ఈ మధ్యకాలంలో ఒక మూడు వీడియోలు చేసినాం. చేయడానికి కూడా కారణం ఏంటంటే జరిగినటువంటి అతను చెప్తున్న అంశము ఏకపక్షంగా చెప్తూ కూడా మళ్ళీ నేను తటస్థం అంటాడు. సరే, నువ్వు తటస్థమైనప్పుడు ఈ విధంగా ఎందుకు చెప్పావు అని క్వశ్చన్ చేస్తూ మనం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే కౌంటర్గా వీడియో చేసినాం. ఆ దాంట్లో తప్పు ఉంటే అతను చెప్పచ్చు కూడా, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా తన ఫోటో పెట్టుకొని ఏదో బతుకుతున్నాం అనేటువంటి భ్రమల్లో ఉండదుడు. బ్రదర్ ఒకటి గుర్తుపెట్టుకో, ఒకవేళ నీకు పెద్ద యూస్ రావచ్చు, నువ్వు నెలకు నాలుగైదు లక్షలు సంపాదించు. మేము కూడా మేము చేస్తున్న బిజినెస్లో రోజు కాన్సన్ట్రేషన్ చేసి మాకు పదివేలు వస్తుంది, మేము నెలకు ఒక మూడు నాలుగు లక్షలు సంపాదిస్తుండం. ఏమంత తక్కువేం కాదు. కాకంటే పూర్తి స్థాయిలో మేము వీడియోలు చేయట్లేదు, ఏదో మా పర్సనల్ ఇంట్రెస్ట్, మా అభిరుచి, ఒక రకంగా చెప్పాలంటే ఇదే మా ప్రొఫెషన్ కూడా కాదు.
కాకపోతే మీరేందంటే మీరు ఒక రకంగా చెప్పాలి, మీకు ఉంది కదా ఒక ఆలోచన, ఆ ఆలోచన ప్రకారం మీరు సమాజాన్ని అంతా తప్పుదోవ పట్టిస్తుంటే దానికి మూలంగా మీకు చేయాల్సింది వచ్చింది. చూడండి ఇతను ఏమంటాడు ఇంకా,
నేను చెప్పను, ఆ ఛానల్ పేరు అనవసరం. ఒకసారి ఆ వీడియోస్లో వ్యూస్ చూడండి. ఆ వీడియోస్లో వ్యూస్ మీరు చూస్తే ఏది కూడా వెయ్యి దాట్ల వ్యూస్.
ఇతను అంటున్నాడు కదా, ఇతను ఏమంటున్నాడంటే ఈ మధ్యకాలం మూడు వీడియోలు చేసినాం, ఓకే రైట్, వ్యూస్ బాగానే వచ్చినట్టు నేను కూడా పెద్ద చూడనులేండి.
కానీ నా మీద చేసిన
కానీ ఇతను ఏమంటాడంటే కేవలం ఇతని వీడియోస్ వల్లనే నాకేదో వ్యూస్ వచ్చినట్టు, అసలు నేను వ్యూస్ రావాలని దీని మీద బతకాలని ఆలోచనతో నేనే స్టార్ట్ చేసినాను కాదు. నాకు ఒక ఫ్యాషన్ పొలి పొలి పొలిటికల్ అంటే నాకు ఒక ఫ్యాషన్ లాంటిది, నాకు పర్సనల్ ఇంట్రెస్ట్ అది. అంటే మన కుటుంబ వ్యవహారాలు, మనకున్నటువంటి కొన్ని బిజినెస్ల మూలంగా దీని మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేము. కాకపోతే ఇప్పటి నుంచి మాత్రం ఖచ్చితంగా చేస్తాం. అవసరమైతే అన్నింటి పక్కన పెట్టి కూడా చేయగలగాలి. ఎందుకంటే కొన్ని మనం కొన్ని కరెక్ట్గా సమాధానం లేకపోతే ఇంకొక రకం కూడా అనుకుంటాం. ఇతను ఇలా చెప్తున్నాడు కదా ఏదో రెండు వందలు మూడు వందలు వ్యూస్ అని, నేను దాదాపు నాకు తెలిసి ఒక ఆరు ఏడు నెలలు అయింది నేను పెట్టి ఛానల్. ఈ ఛానల్లో మనకు సంబంధించి సరే మనకేం పెద్ద దాని మీద అదే పనిగా మనం కూర్చొని చేసేది లేదు కాబట్టి కొన్ని తక్కువ వ్యూస్ ఉండొచ్చు. కానీ అతను చేసిన వాటికి మాత్రమే వ్యూస్ వచ్చినాయని చెప్పడం మాత్రం తప్పు. చూడండి కావాలంటే ఫస్ట్ చూపిస్తుంది మీ ప్లేలిస్టు. ఇది నేను మామూలుగా ఇక్కడి నుంచి మొదలు పెడితే చాలా వరకు నేను చేసిన వాటిల్లో కనీసం చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ అబవ్ ఉన్నటువంటి వ్యూస్ ఉన్నటువంటి, సరే మీకు అంత నీట్ కనపడకపోవచ్చు, టెన్ థౌజండ్ పైన ఉన్నటువంటివే ఇవన్నీ కూడా. కానీ అతను ఏదో అతని మనం చూపించినాము, అతన్ని దాని మీద చేయడం వల్ల వ్యూస్ వచ్చినాయి అనేటువంటి ఒక ఇదిలో ఉంటే మనం చేయగలిగేది ఏం లేదు. ఇంకొకటి కూడా ఏంటంటే అతని మీద పర్సనల్గా మనం చేయాలనో లేకపోతే అతన్ని ఏదో ఒకటి చేయాలనో, నేను ఇంతకుముందు వ్యూస్ పరంగా ఒక పదహైదు ఇరవై వీడియోలు చాలా పవర్ఫుల్గా నీ నేను చేసిన దాంట్లో హైయెస్ట్ కూడా చాలా ఉన్నాయి. దాంట్లో కూడా మనం చూసుకుంటే గిన చాలా చాలా వాటిల్లో ఒకసారి జేసీ ప్రభాకర్ రెడ్డి మీద చేసినాయి, ఆదినారాయణ రెడ్డి మీద చేసినాయి, ఈవెన్ పవన్ కళ్యాణ్ మీద చేసినాయి, చంద్రబాబు నాయుడు గారి మీద చేసినాయి, గంటా శ్రీనివాసరావు మీద చేసినాయి, ఇలా చాలా వీడియోలు ఉన్నాయి. సరే మనం పెద్ద ఇదని కూడా మనం చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే నీ ఫోటో పెట్టుకొని బతకాల్సినంత గత్యంతరం మాకు లేదు సార్, అది గుర్తుపెట్టుకోండి. సరే నువ్వు ప్రొఫెషన్ చేసుకో, సరే అది మీకేం మనమేం ఒక తప్పు కూడా పట్టట్లే. అవసరం వచ్చింది కంటెంట్లో మనం మీరు చెప్తున్న ఏకపక్ష ధోరణి, ఏకపక్షంగా పోతున్న విధానం కరెక్ట్ కాదు అని చెప్పడమే మా ఉద్దేశం. అయినా కూడా నేను ఇచ్చిన మూడు వీడియోల కౌంటర్లో కూడా ఎక్కడైనా ఇది తప్పు నువ్వు మాట్లాడింది అని చూపిస్తే ఓకే, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేగాని సరే ఇంకా ఎవరు ఇద్దరు ముగ్గురు కూడా చేసినట్టు ఆయన మీద మనకేం ఒకటి కూడా పర్సనల్గా మనకేం లేదు. నేను మామూలుగా ఎలక్షన్స్కి ముందు కూడా చూసే చాలాసార్లు ఆయన అంటున్నాడు కదా నాలుగేళ్ళు అయింది నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి అని, మేము పెట్టి జస్ట్ ఒక ఆరేడు నెలలు అయింది. నేను ఒకవేళ టార్గెట్ చేయాలనుకుంటే మీరు రోజు ఒక ఆరేడు అప్లోడ్ చేస్తారు వీడియోలు, ప్రతి దాని మీద కౌంటర్ చేయొచ్చు. ప్రతి వీడియోలో ఏకపక్ష ధోరణి కరెక్ట్గా కనపడుతుంది. మీ ప్రతి వీడియోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడో ఒక చోట మీకున్నటువంటి ఇది బయట పెట్టుకుంటారు, ఈజీగా దొరికిపోతారు. పెద్ద విషయంగా చేయాలనుకుంటే ఆ ఉద్దేశం మాకేం లేదు. ఏంటంటే సరే ఎక్కడో కనెక్ట్ అవుంది చూద్దాం, ఇతను చేసే విధానం కరెక్ట్ కాదు, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు, నిజాన్ని కూడా నిజంగా చెప్పలేకపోతున్నాడు, అలా చెప్పకపోవడానికి కారణం ఏంది, కొద్దిగా ఆలోచించండి అని ఆ ఉద్దేశం తప్పక నీ మీదే చేర్చి వీసు వచ్చాయని ఆ వీసు వల్ల బతకాలని అదేం లేదు. ఒకటైతే నిజం, ఇప్పటి నుంచి అయితే మేము కూడా రెగ్యులర్గా వీడియోలు చేస్తాం, మేము కూడా ప్రతిదానికి కౌంటర్ ఇస్తాం, మేము కూడా ప్రతిదాని మీద అబ్జర్వేషన్ ఉంటుంది, చూద్దాం. అలానే మాకు వ్యక్తిగత కక్షలేం లేవు. ఏదన్నా సబ్జెక్టు పరంగా వస్తే ఇది తప్పు అనిపిస్తే మాత్రం కౌంటర్ చేయాల్సిందే తప్ప వ్యక్తిగతంగా ఏమి ఉండదు. ఒకవేళ మేము చెప్పే దాంట్లో మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మీరు కూడా చెప్పుకోవచ్చు, అంత తప్ప ఇంకొకటి ఏం లేదు.